లాస్ట్ వీడియోలో ఫుల్గా తినేసాక ఇంకా మేమైతే స్నానం చేసేసాము. నేను మా వదిన అయితే స్నానం చేసి మేము పసుపుండలు చేసాం కదా. ఫస్ట్ అయితే మన గుమ్మం దగ్గర పసుపు కుంకుమ అంతా రాసి మంచిగా బొట్లు పెట్టి అక్కడ మనం చేసిన పసుపుండలు అయితే పెట్టాలి. ఇంకా మన ఇంటి దగ్గర పసుపు అన్నీ పెట్టేసిన తర్వాత పసుపు ఉండలు ఒక 11 తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని దాంతోపాటు కుంకుమ కూడా తీసుకుని బయట ఇంకా 11 ఉండలు 11 ఇల్లులకి పెట్టుకుని రావాలన్నమాట. 11 గడపలకి బొట్టు పెట్టి ఆ పసుపు ఉండ అందులో అక్కడ పెట్టి గడప దగ్గర రావాలి. ఇంకా మనకి ఇంటి దగ్గర ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత నేను మా వదిన కలిసి ఇంకా బయటికి అందరికీ పెట్టడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళి బొట్లు అయితే పెట్టేశాము. పెట్టేసిన తర్వాత పసుపుండలు చేసినప్పుడు అందులో దారం పెట్టాం కదా, మనం ఏ గడప దగ్గర అయితే పెడతామో వాళ్ళైతే ఆ పసుపుండు తీసుకుని అందులో దారం మెడలో అయితే కట్టుకోవాలంట. ఇంకా 11 ఇల్లులు కూడా అయిపోయినాయి మనకి. అంతా అయిపోయిన తర్వాత ఒక చోటనైతే గుమ్మడి పాద అయితే కనిపించింది మనకి. ఈ దీనికైతే గుమ్మడి ఆకులు అయితే అవసరం వస్తాయి అనమాట. ఇంకా మేము అక్కడైతే గుమ్మడి ఆకులు కొన్ని కోసామన్నమాట. ఇంకా కోసి ఇంకా అది చేత్తో కోయడానికి అవ్వట్లేదని ఒక ఆంటీ వచ్చి ఒక సిజర్తో కోసి ఇచ్చారు. ఇంకా గుమ్మడాకులు కూడా తీసుకుని ఇంటికైతే వెళ్ళాము. అసలు గుమ్మడాకులు ఎలా యూస్ చేస్తారో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా ఈ గుమ్మడాకులు దొరికితే అప్పుడు నా కాలు మీదకి జలగెక్కేసింది అనమాట, అందుకే ఆ రియాక్షన్ ఇచ్చాను. ఇంకా దీంతో పాటు ఒక పోజ్ ఇచ్చాను అనమాట, ఇన్ని గుమ్మడాకులు దొరికినాయి మాకని. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన వీడియోస్కి ఒక్క లైక్ అయినా చేయండి ఫ్రెండ్స్, అసలు లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.